చేసిర్రు మిస్టర్ సాయి అఫీషియల్ ని, it's me crazy Sana అని. సో వెళ్తున్నాం అన్నమాట. అంత వచ్చిర్రు చిల్లర వాళ్ళు. సో అది. సో ఇప్పుడు మ్యాటర్ వచ్చేసి ఏంటిదంటే వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారన్నమాట. సో మనం వెళ్తాం. గుండెలో ఏదో ఇంకో సత్యం ఉందేమో.
లేదు, నువ్వు నేను పక్కన.
లేదు లేదు,
లేదు మనకి ఇచ్చాను.
నేను so నేను డ్రైవ్ చేస్తున్నా.
First time bro, bro love you bro, love you bro. First time sorry చేసుకున్నా కదా.
చలో ఊసులేమో చెప్పచ్చుగా మన్మధరాయా.
చూడు
చెప్పమామా.
కెమెరా ఒకసారి.
ఇగో మ్యాటర్ ఏంటిదంటే ఈ వీడియోలో మంచి సర్ప్రైజ్ ఉందన్నమాట.
మా బ్రో
సో
సర్ప్రైజ్ ఏంటంటే సాయి నాకు గోల్డ్ చైన్ గిఫ్ట్ ఇస్తుండు చెప్పేశాను.
పెద్ద ప్లానింగ్ అంతేం లేదు. నన్ను గోవా తీసుకోబోతున్నాడు మా అన్న.
ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంది. నేను హరీష్ వాళ్ళు అజిత్ మామ వస్తామన్నమాట.
ఏమో నన్నైతే వయసు ఆడతారు దింపు నా పైన.
తెల్లార్లు పనా
ఏం చెప్పాడు ఎందుకు మామ?
తెల్లార్లు.
నువ్వు పోయే స్పీడ్ ఏందయ్యా నాయనా? లాస్ట్ లో మా ఇంట్లో ఒక్కనే నేను ఇంకా పిల్లలు
అదేం స్పీడ్ అన్నా, అంత నిదానంగా పోతుంటే నువ్వు ఇంకా నడిచిరా అయితే.
దిగేస్తున్నా సాయి.
డోర్ తీస్తున్నా ఎందుకు?
ఏయ్ సాయి వద్దు సాయి.
ఒక క్వార్టర్ ఇస్తే గుమ్ముకుంటావు కదా, ఒక మ్యాన్షన్ ఒక క్వార్టర్ ఇస్తే గుమ్ముకుంటావు కదా.
ఆర్డర్ ఇచ్చినా కమ్మను వద్దు నాయనా.
బాయ్ మీ ఎన్టీఆర్ సినిమా ఎట్లుంది?
బాగుందమ్మా.
మస్తుంది కదా.
ఆ రోజు ఏం చేశాడు అడుగు, ఆ రోజు ఏం చేశాడు అడుగు.
సినిమాకు తోలుకపోతా అని చెప్పి తోలుకోలేడు
అలా చెప్పమంటావా? ధూమ్ చాలా అంటే ధూమ్లో మినిట్ మాత్రం అమ్మాయికి ఇచ్చింది. అసలు కనిపించలేదు తెలుసా మాకు.
మా పనామ కూతురు
ఎవరెవరే
ఆమెను కూడా వదలవా?
ఏంది మామా
లేదు, మా పనామకి అంత పెద్ద కూతురు ఉంటుందా? ఊరికే అన్న ఊరికే.
ఏడుంది
పనాం కూతురు కూడా చేచే అన్నా ఏదో అనుకున్నానా, పనాం కూతురే లాస్ట్ కి.
ఏమి నాన్న సినిమా పోవాలనుకున్నా తీసుకోమన్నాడు, తీసుకోమన్నాడు.
మరి అట్టెందుకు పట్టుకుంటది?
ఎట్ట పట్టుకున్నది? ఏం పట్టుకోలేదు కదా.
ఓ ఎట్ట పట్టుకొని పోతుంది తెలుసా?
భయంతో ఆ పిల్ల, యో భయంతో ఆ పిల్ల చేయి పట్టుకునేది అంతే.
సాయి? అరే ప్లీజ్ రా, నీకు దండం పెడతా, ఇట్లా చెయ్యకు, నాకు నెత్తి తిరుగుతుంది ఇప్పటికే.
కన్నా నడిపే సాయి కన్నా
నువ్వు సాయి అని ఏదైనా సిచ్యువేషన్స్ బాగాలేదు బ్రో.
మిస్టర్ సాయి ఆఫీసులో అక్కడ డ్రైవింగ్.
ఏం నువ్వు డ్రైవర్ అని ఫీల్ అయిపోతున్నావా? ఎన్టీఆర్ చాలా చెప్పు ఇస్తాం.
నువ్వు మొన్న ఏం చెప్పినావు? మొన్న మన ఎంజే యాక్టర్ నా బాబా భలే డ్రైవ్ చేసింది తెలుసా? డైరెక్ట్ గా లాంగ్వేజ్ ఫ్రీ వెళ్ళిపో పంపిస్తుంది. జస్ట్ మిస్
సాల్ట్
అటే కొట్టాలా?
నానా అరే బాబీ డ్రైవింగ్ ఏదో అర్థం అయితలేదు. అమ్మా
ఏం కాదు, నో ప్రాబ్లం. అన్నా అజిత్ అన్నా చూడు,
చూడండి గైస్ ఎట్లా కొడుతుండు.
కళ్ళు తిరుగుతా ఉంటా స్వామి.
అజిత్ అన్నా
ఆయన ఎక్స్ప్రెషన్స్.
ఆపిన అనవసరం మంచిగా అప్పుడే ఫోన్ చేసిన పొద్దున్నే అవుతూ ఊరినే చేసినారా నాయనా?
అరే చేది చేది
ఊరినే రిషి మా ఊరినే ఫోన్ చేసిన వీడియో కొడతాం రాయా అన్నాడు. ఇట్లాంటి వీడియోలో బుక్ అవుతా అనుకున్నా నేను.
అయ్యా కన్నా నేను పడిపోతున్నానే.
చెప్పినా కదా అందరికి ఒక సర్ప్రైజ్ ఉంది, అట్లనే అంటే ఎవరికి తెలియకుండానే చేస్తున్నా. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, నేను, అజిత్ మామ, హరీష్ గాడు, వంశీ గాడు. మామ పెడదామా?
మంచి పొన్ను మీద ఉన్నాడు మామ.
మామ పన్ను గుద్దవాళ్ళు ఉండాలి సరేనా?
తప్పకుండా.
మొత్తం పెడతారంట, పెట్టించుకుంటూనే ఉండాల.
ఏంది
మేము
ముద్దులు
వద్దా?
పెడతాం.
ముద్దులు మామ, ఫుడ్ కాదు ముద్దులు.
ముద్దులు ముద్దులు.
సో మేము పోయేది ఏడికంటే మేము పోయేది మసాజ్ సెంటర్ కన్నమాట.
అజిత్ అన్న ఆయన చేయనాడి
సో అందరికి మసాజ్ చేపిస్తున్నా.
రష్యన్ వాళ్ళు ఉంటారు కదా,
రష్యన్ వాళ్ళు ఏమో అని టర్కీ వాళ్ళు ఉంటారంట.
ఆత్రంగా ఉన్నది నాయన, ఇది ఆత్రంగా ఉంది నాకైతే, కొత్త కొత్తగా ఉంది ఇది.
వాళ్ళకి నీకురా
లేస్తుంది.
ఎవరన్నా ఇట్లా దొరకపోతారా మామ వీడియో ఇట్లా ఇటువంటి సర్ప్రైజ్ ఇట్లా దొరకవు.
ఎవరు దొరకపో ఎలా ట్రాఫిక్ ఇప్పుడు అయిపోతే చెప్పు, పరిగెత్తా పోతా. లొకేషన్ చేయి నాకు.
లొకేషన్ మన టాటా స్టూడియో ఆపోజిట్ సందిలా.
అవునా?
రేపు ఉదయం వచ్చేస్తారేమో అందరూ.
చలో అది కొన్ని రోజులు అయితే మనమే తీసుకుంటున్నాం లీజ్కి ఒక 30 లక్షలు ఇచ్చి. అజిత్ మామ బండి అమ్మేస్తున్నా, చైనా అమ్మేస్తున్నా, బ్రాస్లెట్ అమ్మేస్తున్నా.
ఆయన కూడా అమ్మేద్దాం.
నేను ఇంటికి పోమన్నా నాన్న నమ్ముకొని.
ఓ పాయ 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 2 కిలోలు పాయ అన్నాడు. ఇవన్నీ ఉన్నాయి. దీన్ని అయితే ఎట్లా ఇట్లా ఇట్లా గీకిండు నాని పగతో గీకినట్టు.
అది కవర్ అప్ అట్లనే చేయాలి. నువ్వు ఎందుకు అట్లా ఉరుకుతున్నావు?
అరే
ఓకే.
సో గైస్ ఫైనల్ అయితే టాటూ అయిపోయింది. చెప్పిన కదా, అంటే ఇప్పుడు మీకే ఫస్ట్ ఆడ ఎవరికి తెలియదు, వీళ్ళేదో 10 కిలోలు వచ్చేది కానీ
ఎంత పెద్ద మాట అన్నారు సార్.
ఎవరు 10,000 ఏదో చెప్పినవాడా? ఏం ఆశ వచ్చా నేను?
ఏమని చెప్పినా తెలుసు కదా మీకు కూడా ఆల్రెడీ. ఏం లేదక్క, మన టాటా స్టూడియో ముంగట ఒక మసాజ్ సెంటర్ ఓపెన్ అయింది, అక్కడికి పోదాం అందరు సర్ప్రైజ్ అని చెప్పి తోలుకొచ్చిన.
అదే చెప్పాడు మాకు. ఓ యా
అక్క ఆఫర్లు చెప్పు మన స్టూడియోలో.
పోర్ట్రేట్ టాటూస్ వచ్చేసి 6999 రూపీస్ ఉంది. టాటూ ఇంచ్ వచ్చేసి 350 rupees. Couple tattoos buy one get one offer ఉంది. అండ్ ఒకరు 3 మెంబర్స్ కి టాటూ వేసుకోమని షేర్ చేస్తే ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి టాటూ ఫ్రీ.
చూసిర్రా, మీ పిల్ల వేసుకుంటే మీ పిల్లగానికి ఫ్రీ, మీ పిల్లగాడు వేసుకుంటే పిల్లకు ఫ్రీ.
అమ్మా
అట్లుంటుంది మన దగ్గర, తెలుసు కదా. ఎందుకు వెయిట్ చేస్తారు? తొందరగా SR tattoo స్టూడియోకి విజిట్ చేయండి. పిల్లర్ నంబర్ తెలుసు కదా మీకు ఆల్రెడీ, అమీర్పేట పిల్లర్ నంబర్ 1048 అపోజిట్ లోనే ఉంటుంది. ఇట్లా ఇట్లా పిల్లర్ నంబర్ మీరు ఇట్లా దిగగానే ఇట్లా కనబడేస్తుంది SR tattoo studio అనేసి. ఆఫర్స్ అయితే తిన్నారు కదా, వెంటనే విజిట్ చేయండి. మీకు లవర్లు ఉంటే టాటో వేయించి మీ గర్ల్ ఫ్రెండ్ పేరు ఆ ఫోటోనా మీరైతే ఫ్రీగా వేసుకోవచ్చు. బాయ్, ఇంత మంచి ఆఫర్ ఉండదు ఈడ. బై వన్ గెట్ వన్ అంటే ఒకటి కొనుక్కుంటే ఒకటి ఫ్రీ. ఇప్పుడు ఆ?
ఆంటీ.
ఆంటీ అంటారు.
ఆంటీ ఉన్న పరిస్థితి అట్ట. ఇప్పుడు ఆంటీ మా ఫోన్ వాళ్ళు ఉంటారు.
మీ ఆంటీ చేసుకుంటే నీకు ఫ్రీ.
ప్రియా.
ఆయన వేసుకుంటే
మీ ఆంటీకి ఫ్రీ. సో ఎవరు వేసుకున్నా ఎవరికైనా ఫ్రీ. కపుల్ టాటో అంటే ఇద్దరు వేసుకుంటే ఫ్రీ అన్నట్టు. సో అట్లనే ముగ్గురు వేయించుకుంటే, ఇప్పుడు నా త్రోలో నేను ముగ్గురికి టాటో వేయించిన నేను ఫ్రీ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ముగ్గురు వేయించుకున్న వాళ్ళకు, రిఫర్ చేసిన వాళ్ళకు ఒకళ్ళకి ఫ్రీ ఉంటుంది దాంట్లో. సో విజిట్ చేయండి, అడ్రస్ చెప్పినా కదా. చలో ఇప్పుడైతే ఇది పోయి చూపిద్దాం. అక్క ఇంకోటి, నాకు ఇక్కడ టాటో చెప్పినా కదా, టెంపర్వరీ టెంపర్వరీ ఆబ్రా.
ఎవడు పడితే వాడు ఇది రావడానికి పశువుల దొడ్డు అనుకుంటున్నా రిజిస్టర్
ఎప్పుడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల దొడ్డ? బాగమతి అడ్డ.
మోసం చేస్తున్నాడు కదా సార్.
నువ్వు మా ఊరినే కదరా, నీకు సిగరెట్లు తెచ్చిస్తుండే చెప్పురా, ఏం తెచ్చిందా?
బంగారం వేరే లెవెల్లో ఉంటుంది సర్ప్రైజ్.
నీకు చాక్లెట్.
ఇంత లావు ఉంది.
రిషి అని ఏడుస్తాడు ఇట్లా, అయ్యో అయ్యో రిషి అనేది.
పామేనా?
వస్తాయి.
రిషి నాకు చాలా అవుతుంది, ఒకసారి ఏడొచ్చు.
దానికంటే ఇంకా డేంజర్.
ఇప్పుడు రిషి ఒక క్వశ్చన్ అడుగుదాం.
బంగారు మొట్టనా?
అటువంటిదే.
అదే అడుగుతున్నా ఇప్పుడు, శ్రీగారికి హఠాత్ గుండె నొప్పి వచ్చింది, ఏంది నీ రియాక్షన్ చెప్పు.
కానీ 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 తీ, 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 తీసి తీసి ఏసి ఏసి ఏయ్ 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 ఏయ్. వెళ్ళిపోతున్నా డోర్ వేసుకుని.
ఎందుకు కొడుతున్నా?
వాడేమని చెప్పినాడు?
పామని చెప్పినా?
మంచి ఏం కాదు బంగారు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
అర్జెంట్ మాకు గట్టిగా.
అరే కళ్ళాట మూసుకోరా.
ఇట్లా ముట్టినా ఏర్పడదు.
నువ్వు కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతావు.
అసలు నాకు తెలిసి సర్ప్రైజ్ లేదు.
ఏం కాదన్నా, నా మీద నమ్మకం ఉందా? నా మీద నమ్మకం ఉందా?
లేదు.
లేదా?
లేదురా.
ఒకసారి
నువ్వు ముందే చిల్లర సాయి.
ఏలియన్ ఒకటి. ఒకసారి ఏలియనా? అమ్మతోడు ఏలియన్ అన్న, ప్లీజ్ అన్న, ఏలి ఇట్లా ఇట్లా ఇట్లా. ఏలియన్ ఒక్కసారి. కళ్ళు మూసుకో.
ఏసి ఏసి ఏసి.
ఇష్టం వచ్చి చేసుకున్నావు. ఇప్పుడు వచ్చే పంపిస్తా.
అమ్మ కానీ
ఇంకా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చిందా?
అమ్మ కానీ వద్దులే.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అర్జెంట్ కాల్ ఉన్నారు.
అర్జెంట్.
ఆ దేవుడు పంపిన
వస్తా, దగ్గరకు వస్తా.
అన్న ఇద్దరు క్యాప్చర్.
ఇద్దరిని క్యాప్చర్ చేయి, మంచిగా ఇద్దరు ఎట్లుండాలి తెలుసా? ఇట్లా జూమ్ ఇన్ లో, ఫుల్ జూమ్ ఇన్ లో ఉండాలి.
ఓకే ఓకే, మంచిగా
కనిపిస్తుంది. ఇట్లా తిరుగు, ఇట్లా. అసలు బిడ్డ పెట్టుకో. అన్నం తిన్నాక
అటబా, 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 అటబా.
నాన్ వెజ్ వెజ్ పెట్టినా అన్న. పులిహోర, పప్పన్నం.
తిన్నా ఇప్పుడే
దద్దోజనం. కళ్ళు మూసుకో, అందరు కళ్ళు మూసుకోరు. అందరు మూసుకోవాలా? లేదా అందరు మూసుకోరు.
అది మూసుకో రిషానా.
అందరూ.
ఆ, మూసుకోరు.
మాకు
మా, నీకు తెలుసు, మీరు.
మాకు తెలుసు, నాకు తెలుసు.
మీరు అందరు మూయరు. మూసుకోవాలి.
నాకు తెలుసు కాబట్టి నేను మూసుకోను.
ఇలా మూసుకోమా వదిలేరు సాకు.
నాకు తెలియదు దాని గురించి, చిన్నప్పటి నుంచి చూస్తున్నా కానీ రాను.
ముయ్యన్న.
లే, లే, లే. నిజంగానే.
రిజాన్ అన్నమ్మ, రిజాన్ అన్నమ్మ వద్దు, ఆయన ఉంటే మనం మాట్లాడు.
అరే తీయి కదా.
లేదు.
నాతో ఇది కొత్త అవును.
ఆవు తీయి కదా.
అప్పుడు నీతో కూడా చేయను.
ఒక్క తల్లి సంసారమై
సంతానమైన సంసారం అంట.
జల్దీ చెప్పు రా, నాకు పని ఉందిరా, ప్లీజ్ రా. ఏయ్, ఇంకేమైంది?
ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగో.
అటు పక్కన ఇచ్చినాడు కానీ ఇటు పక్క శ్రీ ఫీల్.
ఎందుకురా? ఇంకేమైంది కొత్తగా?
శ్రీ అనే వేయించుకోలేవా?
ఎందుకురా?
శ్రీ రిషి.
అరే నాకు కూడా చూపెట్టరా మళ్ళీ నేను ఫీల్ అవుతా.
కాదు, ఎందుకురా?
వచ్చినా ప్రేమ.
అరే నా పేరు ఈడ వేయించుకోరా ఇట్లా.
ఎందుకురా?
ఎప్పుడే మొన్న నేర్పించుకోవాల్సింది బర్త్డేకి, కానీ మనం లేము.
ఎందుకురా అవన్నీ మనకి?
పెరుగుతలేవంట, అది వేస్తే.
నీకు వేస్తే పెరుగుతాయి.
ఎందుకురా?
ప్రేమ అన్న.
మనకెందుకు రావని విషయానికి నీకు ఓకే, మనకి మనం దోస్తులం.
ఇది ఎక్కడ దోస్తులం అంట.
ఇద్దరం కలిసి ఒక దగ్గర పోలేదారా?
సిగరెట్ తాగండి.
ఏయ్. ఏం మాట్లాడుతున్నావు స్వామి?
మహానటి.
స్వామి, ఏం మాట్లాడుతున్నావు స్వామి?
సో అంటే ఏం లేదనుకో, అది ఫేక్ టాటూ అది.
టాటూ ఓనర్ రా.
ఓనర్వి కాదు, పనోర్వి.
నేను అన్నిసార్లు నీకు ఎందుకు ఫోన్ చేస్తున్నా తెలుసా? నువ్వు ఎప్పుడు వస్తావు, వాడు ఎప్పుడు టాటూ ఇప్పించుకొని వస్తాడు అని అన్నిసార్లు ఫోన్ చేస్తున్నా.
ఓ అద్దా మ్యాటర్.
ఎందుకు రా టాటూలు?
కాదన్న, ఊరికే టెంపరీ.
టెంపరీ కాదు.
ఇదన్నా అది.
ఫోటో వేయించుకుంటా అంటాడు. అరే ఫోటో చచ్చిపోతావు రా అని చెప్పినా నేను ఇంకా.
ఆడు ఉండుడే.
నువ్వు తట్టుకోవడం నొప్పి తెలుసా నాకు?
అరే అన్న, ఇట్లా
పీకకు నాన్న.
బ్లడ్.
బ్లడ్ కాదు, బ్లడ్ కాదన్నా.
ఎందుకన్నా మరి ఇప్పుడు?
బ్లడ్ కాదన్నా.
పీకకే.
కాదురా, మనకెందుకు ఇవన్నీ? మేము బయట వారు వేయించుకోనీకి.
బయట కాకపోయినా నీ గుండెలో, సాయి గుండెలో నువ్వు ఉండాలని చెప్పి టాటూ వేయించుకుంటా.
నా స్థానం. ఇప్పుడు మనిషి ఉన్నా లేకున్నా
అరే, నాకు ఇప్పుడు సనా నా పేరు వేయించుకోవాలి గైస్. నేను మస్తు
మనిషి ఉన్నా లేకున్నా ఈ పేరు ఉండిపోతుంది. మనం కాలేదాకా ఇది కాలుతుంది, మనం కాలేటప్పుడే కాలుతుంది. అప్పటిదాకా
సేమ్ డైలాగ్.
Thank you.
అంటే వాడిని
నేను అసలు అట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేనే నాదే డైలాగ్ నాకు
నా తమ్ముళ్ళలా ఉంటాడు, ఎందుకంటే ఎందుకంటే వినేసుకోపోతే కొన్ని విషయాలలో విషయం
ఎందుకంటే ఏ లంగా పని చేసినా వీడు సపోర్ట్ ఉంటాడు అనమాట.
నీ లంగా
ఇద్దరికి అరే ఉన్నాయి కానీ.
లంగా పళ్ళకి ఇచ్చిన సపోర్ట్ ఉంటాడు, మంచి వాళ్ళకి నా దగ్గర
లంగా పనులకు నేను
లంగా వాళ్ళకి వీళ్ళిద్దరే అవుతారు గైస్.
గుళ్ళకు పోవాలన్నా ట్రిప్ ప్లాన్ చేస్తాం, విల్లాకు అంటే వాడు ప్లాన్ చేస్తాడు.
లంగా పనులకు
నువ్వు సపోర్ట్ రా ప్లీజ్.
లంగా పనులు ఏ లంగా పనులకు పోయినా అక్క?
నాతో మళ్ళీ
పోనా రేపు.
చూసి అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు గైస్.
మరి?
కనీసం టాటూ వేయించుకో, ఆయన గురించి ఒక్క మాట అయినా చెప్పురా బాబు.
లంగా పనులు అంటే
శ్రీప్రభ.
దీనికన్నా పెద్దది ఇంకేం కావాలి చెప్పు. ఇప్పుడు
నో వర్డ్స్.
ఓహో, ఇప్పుడు ఏంది, ఇటు దిశ కనిపించినప్పుడు ఇటు శ్రీ అన్న కనిపిస్తలేడా?
ఇట్లా తిప్పి చూపి నాన్న.
రెండు చూపి ఒకేసారి చూద్దాం.
ఏమంటావా?
ఆ,
శ్రీ రిషి.
ఎట్లా తెలుసా? ఆంజనేయ గుండె తీర్చి
అరే,
ఇగో ఇగో నేను చెప్తావు, శ్రీ సనా రిషి మోనికక్క ఫర్ ఎవర్.
నాది ఫరగాదు, ఇది మా ఇద్దరిది డేట్, మేము ఇద్దరం కలిసిన డేట్.
మన ఇద్దరు డేట్ ఎదురా? అందరి
ఎందుకే బ్రో, నువ్వు నాకన్నా తక్కువ లేవు నీ మీద.
ఈ రిషి అనే డేట్ ఉంది కదా.
బర్త్డే డేట్ నాకు బర్త్డే ఇయర్ తెలియదు అన్నది కరెక్ట్. అందుకే మళ్ళీ పోతా.
హలో, ఎక్కువ ఎక్స్పెక్ట్ నా తర్వాతనే మీరు ఇద్దరు రిషి అయినా నువ్వైనా.
ఆల్రెడీ చెప్పిన, అయిపోయింది. ఇది ఎట్లా డే రేట్ ఇచ్చిన కాబట్టి ఇది ఆటోమేటిక్ డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది.
ఎందుకు అని చెప్పు.
ఆ డేట్ ఆఫ్ బర్త్ నాకు కరెక్ట్ తెలియదు, 1998 99 తెలక అందుకే అయిపోయాను.